హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు సండే అండి. సండే స్పెషల్గా మా మనవడు కొబ్బరి అన్నం అడిగాడండి. ఆ కొబ్బరి అన్నానికి కాంబినేషన్గా చికెన్ అయితే బాగుంటుందని చెప్పి చికెన్ తెప్పించి వండుతున్నాను. ఇదిగోండి చికెన్ చూడండి. ముందు నేను ఇట్లా చికెన్ ఉడికించుకుంటానండి. ఇట్లా ఉడికించుకుంటే మన కర్రీ కూడా టేస్ట్ వస్తుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ కొబ్బరి అన్నానికంటే కాంబినేషను చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అది నాన్ వెజ్ ప్రియులకండి. వెజ్ వాళ్ళకైతే బంగాళదుంప కుర్మా ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను కొబ్బరి అన్నం రెడీ చేసి వాళ్ళకి అర్జెంటుగా పెట్టాలండి, లేట్ అయిపోతుంది. ఇదిగోండి బియ్యం. మీ అంకుల్ చూసారా, ఈ సర్దటం అంటే ఆయనకి చాలా కష్టం అన్నమాట. నేనేం చేస్తున్నాను, ఇదే ఇట్లాగే కట్ చేసేసుకొని వాడుతున్నానండి. హడావుడిగా వెళ్ళిపోవాలి కదా వర్క్షాప్కి, అందుకని చెప్పి ఇట్లాగే వాడుతున్నాను. ఇవాళ ఆ బియ్యం డబ్బాలోకి పోయాలి ఈ బియ్యాన్ని. ఇదిగోండి ఇప్పుడు ఈ రొంపులోకి పోసుకోవాలన్నమాట ఈ డబ్బాలోకి బియ్యాన్ని. ఇదిగోండి బియ్యం వచ్చేసరికి సూర్యతేజ అని చెప్పి తెప్పించుకున్నానండి. ఇవి వాడుతున్నాను, చాలా బాగుంది రైస్ వచ్చేసరికి. అయితేనండి ఇది సోడియం ఇది తక్కువ ఉంటుందంటండి, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదంట. అయితే వాడుతుంటే మాత్రం టేస్ట్ బాగుంది రైసు. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటున్నారు, ఒక ముద్దకి రెండు ముద్దలు అదనంగానే తింటున్నారు. ఇదిగోండి ఇదంట బ్రాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఈ గుర్తు ఉంటుందంటండి వీళ్ళ బ్రాండ్కి. మీరు అంటే డూప్లికేట్స్ కూడా ఉంటాయి కదా, ఆ డూప్లికేట్ లేకుండా వాళ్ళు ఇట్లా సీల్ ఇది ఇచ్చారు. మళ్ళా ఇదిగోండి ఆయన బొమ్మ కూడా వచ్చిందండి. ఇదిగోండి మురళీమోహన్ గారంట. ఇట్లా ఈ బొమ్మతో ఉన్నదైతేనే ఒరిజినల్. మనకి ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. సూర్యతేజ రైస్ అండి, చాలా బాగుంది. 26 కేజీలు నెట్ వెయిట్ అన్నమాట. ఇప్పుడు ఈ రైస్తో చేస్తాను. అసలు పొడి పొడిగా అన్నం కూడా చాలా బాగుంటుందండి. ఈ రోజుల్లో సహజంగా ఏం చేస్తున్నామంటే రైసు తింటే వెయిట్ పెరుగుతారు అది ఇదని ఎవరు తింటలేదు. కానీ ఎదిగే పిల్లలకు మాత్రం కంపల్సరీ అన్నం ఉండాలండి. మా మనవాళ్ళకి కానీ అంకులకి కానీ వీళ్ళందరికీ నేను రైసే వండుతాను. సండే నాకు చీట్ డే, రైసే. అంటే విడిగా మీకు తెలుసు కదా, కొంచెం అవి ఇవి అంటే కూరలని ఇలాంటివి తింటున్నాను అని చెప్పాను కదా మీకు. కానీ సండే మాత్రం నేను ఇలా రైస్తో వండిన రైస్ని తింటున్నానండి. అన్నాన్ని చాలా బాగుంటుంది. అందుకని మీకు ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. మీకు కావాలి అంటే కనుక ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. ఈ పని కోసం అండి వారం నుంచి బద్దకిస్తున్నారు.
ఓకే.
ఇదిగోండి, ఈ రైస్ కుక్కర్ డబ్బాతో 2 పోస్తున్నాను. ఈ రైస్ వచ్చేసరికి మంచి ప్రోటీన్ ఉంటుందంటండి ఇందులో. అంటే ఒక 5 నిమిషాల ముందు మనం కడిగి నానబెట్టుకుంటే కొబ్బరి అన్నానికి చాలా బాగుంటుంది. కడుగుదాం. ఒక్కసారి ట్యాప్ వాటర్తో కడిగాం కదా, ఒక్కసారి మంచినీళ్ళతో కడిగేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకుందాం బియ్యం.
ఇప్పుడు కుక్కర్ కావాలి. చెమటలు చూడండి విపరీతంగా పోస్తున్నాయి. ఇదిగోండి చికెన్ ఉడికింది, చికెన్ పక్కన పెడతాను. ఇదే పొయ్యి మీద ఇప్పుడు కొబ్బరి పాలన్నం వండుతాను. ఇదిగోండి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యితో చేసుకుంటే కొబ్బరి పాలన్నం బాగుంటుందండి. ఈ నెయ్యి కాగిన తర్వాత ఇదిగోండి ఒక 6-7 లవంగాలు, ఒక పావు టీ స్పూను షాజీరా, 3 యాలకులు, 2 ముక్కలు దాల్చిన చెక్క, జీడిపప్పు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. బిర్యానీ ఆకు 2 ఆకులు తీసుకున్నాను. ఇవన్నిటిని కూడా దోరగా వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత ఇదిగోండి సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ వచ్చేసరికి నేను ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. మరీ పెద్దది తీసుకోబాకండి, ఎందుకంటే ఈ కొబ్బరి అన్నం వచ్చేసరికి మీకు తీపి వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఎక్కువ తీసుకోవద్దు. కొబ్బరి పాలు ఎటు మనకి స్వీట్గా ఉంటుంది కదా, ఈ ఉల్లిపాయ కూడా పడితే మరీ తీయగా వచ్చేస్తుంది అన్నం. అందుకని కొంచెం తగ్గించే తీసుకోండి. వీటిని దోరగా వేగనిద్దాం. అలాగే ఈ ఇందులోనే ఇదిగోండి ఒక 6-7 పచ్చిమిర్చి చీలికలు, అంటే 6 పచ్చిమిర్చిని ఇట్లా చీలికలు చేసి వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి అన్నమాట. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదిగోండి చిన్న గుప్పెడుతో అంతా పుదీనాకు తీసుకోండి. పుదీనాకును కూడా కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి బియ్యం నాని ఈ నీళ్లు వడగట్టేసుకొని మనం ఈ బియ్యాన్ని ఇందాక వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుందాం.
ఇప్పుడు ఈ బియ్యం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేగనిద్దాము. కొబ్బరి పాలు, ఈ కొబ్బరి పాలు పోసుకుందాం. ఈ కొబ్బరి పాలు అనేది ఇప్పుడు మనం 2 రైస్ తీసుకున్నాం కదండి, ఈ కప్పుతో 4 కొబ్బరి పాలు అన్నమాట. మీకు కొబ్బరి పాలు ఎలా తీసుకోవాలో మీకు ఐడియా ఉందనుకుంటున్నాను, లేదంటే నేను ఒక వీడియో చేసి పెడతాను. 1కి 2, మీరే కప్పుతో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్పుతో 2 కొలత తీసుకోండి. అందులో మీ టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసుకోండి అమ్మా, మీరు చేసే కర్రీలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు పైన కొంచెం పుదీనాకు వేద్దాం. ఒక్కసారి అంతా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ రానిద్దాము హై ఫ్లేమ్లోని. పచ్చి కొబ్బరితో తీసిన పాలు అన్నమాట ఇవి.
ఒక కొబ్బరికాయ తీసుకొని పగలగొట్టి అందులోని కొబ్బరి ముక్కల్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టానండి. ఆ తర్వాత వచ్చిన కొబ్బరి పాలను ఒక క్లాత్లో వడగట్టాను.
ఇప్పుడు స్టవ్ కట్టేద్దామండి. కొద్దిసేపు ఈ ఆవిరిపోయిన తర్వాత తీద్దాం మూత. ఇదిగోండి విజిల్ పోయింది. చూసారా, కొంచెం చల్లారిన తర్వాత ఈ రైస్ని ఈ విధంగా కలుపుకోండి. ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి ఈ రైసు. సూర్యతేజ రైస్ చాలా బాగుంటుంది. ఇదిగో మా మనవాళ్ళకి ఎంతో ఇష్టమైన కొబ్బరి పాలన్నం అండి.
కర్రీ కూడా రెడీ అయిపోతుంది. పిల్లలు వచ్చే టైం అయిందండి, ఆయన్ని తీసుకురమ్మని చెప్పాను. ఇదిగోండి డైనింగ్ మీద అన్నీ సర్దేస్తున్నాను. ఇంకో పిల్లలు తీసుకొస్తే ఇంకో వాళ్ళు మేము తింటూ కబుర్లు ఆడుకుంటాం. రైస్ కూడా వండాను. ఇదిగోండి, ఇది ఏమన్నా కొబ్బరి అన్నం. ఇదిగోండి రైస్. తెల్లన్నం లేకపోతే ఈయనకి తిన్నట్టే ఉండదండి. వైట్ రైస్ ఉండాల్సిందే కంపల్సరీ. ఇదిగోండి, ఇది అన్న నిన్న పట్టానమాట గోంగూర రొయ్యల పచ్చడి. నా సింధుకి చాలా ఇష్టం అండి, అందుకని చెప్పి నిన్న పట్టి ఉంచాను. మనం మామూలుగా ఈ పికిల్స్ అమ్ముతుంటాం కదండి, జనరల్గా మనకి బయట దొరికే పచ్చడి కంటే కూడా మనం ముక్కలు చాలా ఎక్కువ వేస్తామండి, పీసెస్ చాలా ఎక్కువ పడతాయి అన్నమాట. ఇక చూడండి, మూడొంతులు పీసెస్ ఉంటాయి. ఇక ఇవన్నీ పీసెసే. ఇది కేజీ పచ్చడి అన్నమాట. ఇంక ఇదేమో చికెన్ కర్రీ అండి. ఇందులో కందనకాయలు, కార్జము ఇవన్నీ వేసి వండుతానన్నమాట. మా మనవాళ్ళకి ఇవి ఇష్టం అన్నమాట. అయితే ఇట్లా చేసుకుంటే అండి భలే జ్యూసీగా బాగుంటుంది. చికెన్ ఉడికిచ్చి కనుక మనం కర్రీ చేసుకుంటే. ఇది కొబ్బరి అన్నంలో కాబట్టి కొంచెం నేను గ్రేవీ ఎక్కువే ఉండనిచ్చానండి, కొంచెం కలుపుకొని తినాలి కదా, అందుకోసం అనమాట. ఇగోండి, చిన్నపిల్లలకి ఇట్లా ఈ కార్జంతో పెడితే ఇష్టంగా తింటారు. ఎక్కువ కార్జం ముక్కలు ఉంటాయి. ఇంకా పిల్లల కోసం వెయిటింగ్ అండి, ఆయన తీసుకొస్తామన్నారు. తీసుకొస్తే ఇంకా వాళ్ళతో కబుర్లు ఆడుకుంటా తినాలి. నా కర్రీ ఏందనుకుంటున్నారా? నా కర్రీ మొన్న పట్టుకున్నాను చిన్న ఉసిరికాయ పచ్చడి అండి, అది వేసుకొని తింటాను. సండే నాన్ వెజ్ తిన్ను కదా, మీ అందరికీ తెలుసుగా. ఇక వస్తూ ఐస్ క్రీమ్స్ ఏ ఒకటి తెచ్చుకుంటారనమాట. నన్ను కామెంట్స్లో అడిగారండి, అమ్మ చింతపండు పులుసు పోయకుండా ఒట్టి ఉసిరికాయలుతో పెట్టచ్చు కదా అని అడిగారు. కానీ ఉసిరికాయకి ఎప్పుడైనా చింతపండు పులుసుతో పెడితేనే రుచి వస్తుందండి. ఒట్టి ఆవపిండి పోసి పెడితే బాగుండదు. అయితే ఇంకొకళ్ళు అడిగారు, ఉసిరికాయలు వేయించకుండా అలాగే, అంటే నూనెలో వేయించకుండా ఆ ఉసిరికాయలు అలాగే కలిపి పెట్టచ్చు కదా అన్నారు. లేదమ్మా, అట్లా పెట్టకూడదు, పెడితే పచ్చడి పాడైపోతుంది. పైపెచ్చు ఆ పచ్చడి ఏంటంటే గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. అట్లా పెడితే మనం వేయించి పెడితేనే బాగుంటుంది. వస్తూ వస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే ఐస్ క్రీము, బాదం పాలు ఏ ఒకటి తీసుకొస్తారనమాట మనవాళ్ళ కోసం ఈయన. ఇక ఈ లంచ్ చేసి ఆ ఐస్ క్రీమ్ చేస్తే ఐస్ క్రీమ్ తినేసి వాళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటారు. ఈవినింగ్ వచ్చేసరికి బయటికి తీసుకెళ్తామండి. స్టేడియానికి కావచ్చు, ఏదన్నా వాళ్ళు ఆడుకునేవి ఉన్నాయి గుంటూరులో, అక్కడికి వెళ్దాం అమ్మమ్మ అంటే ఇంకా అక్కడికి తీసుకెళ్తాము. కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేస్తాం. క్వాలిటీ టైము పిల్లలకి ఇస్తే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం అండి. అదండి ఈరోజు వ్లాగు. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.